ఆగస్టు రెండో తేదీన పిఠాపురంలో నిర్వహించనున్న దివ్యాంగుల ఉపకరణాల మంజూరు గుర్తింపు శిబిరాన్ని నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ ఉపయోగించుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు. పార్టీ కార్యాలయంలో వర్మ మీడియాతో మాట్లాడారు. దివ్యాంగులను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
పిఠాపురంలో దివ్యాంగులకు ఉపకరణాలు రెండవ తారీఖు అంబేద్కర్ భవన్లో మరి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా, ప్రభుత్వ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇక్కడికి వచ్చి మూడు చక్రాల సైకిళ్ళు, వీల్ చైర్సు, సంకకర్రలు, కృత్రిమ కార్లు, కాళ్ళు, కాలివర్సు, చెవి మిషన్లు, వాకింగ్ స్టిక్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం వారు కల్పిస్తారు. దీనికి సదరన్ సర్టిఫికెట్ ఒకటి, ration card, Aadhaar card, U D I D card ఇవన్నీ పట్టుకుని మీరు అందరూ రావాలి. అలాగే బ్యాటరీ ఆపరేటర్ ట్రైసైకిల్స్ పొందడానికి ఎనభై పర్సెంట్ వికలాంగులుగా మీరున్నట్టు ప్రభుత్వ సర్టిఫికేట్ ఉండాలి. ఇవి కూడా చేతులు బాగుండి కాళ్ళు ఇబ్బందికరంగా ఉన్న వికలాంగులకే అర్హులు.